మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచినా జనాభాలో అరవై శాతం అన్న కూడా అసెంబ్లీలో, పార్లమెంటులో, విద్యా ఉద్యోగాల్లో, ఆర్థికంగాలో, హైకోర్టులో, సుప్రీంకోర్టులో ఎక్కడ మనకు న్యాయమే జరుగుతలేదు, అంతా అన్యాయమే. అంటే దీనికి విద్య లేకపోవడం అని చెప్పి మనకు పోలే రెండు వందల ఏళ్ళ క్రితమే విద్య కోసం కొట్లాడి విద్యను అందుబాటులో తీసుకొచ్చిండు. మహిళలకు విద్య వద్దని చెప్తే మహిళలకు విద్య కావాలని పూలే సావిత్రిబాయి పోరాటం చేస్తే ఈ రెండు వందల ఏళ్ళు పట్టింది. ఇప్పుడు ఈ స్థాయికి వచ్చినాం. అంటే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రోళ్ళు దోపిడీ చేస్తుండ్రు అని తెలంగాణ ఉద్యమం వచ్చింది. మరి తెలంగాణ రాష్ట్రంలో ఎవరిని ఎవరి దోపిడీ చేస్తుండ్రు? ఇక్కడ ఉద్యమం రావాలి అంటే అరవై శాతం అంటున్నాం కదా. మరి మనం ఏదైనా కానీ ఇప్పుడు తమిళనాడు చూడండి, పెరియార్ రామస్వామి ఉన్నాడు. ఆ పెరియార్ రామస్వామి ఆలోచన విధానాలు బ్రాహ్మణిజానికి ఉల్టా పోయినాయి. బ్రాహ్మణుని ఏమంటాడు? అమాసం మంచిది కాదంటాడు. పెరియార్ అమాసం మంచిది అంటాడు. అంటే ఆయన మాట తమిళనాడు మొత్తం పాటించింది. అమాస రోజే మంచి రోజు, ఆడ ముహూర్తాలు, ఇల్లు కట్టుకుంటారు, పెళ్లి చేసుకుంటారు. నల్లబట్ట మంచిది కాదంటారు అది బ్రాహ్మణులు. నల్లబట్ట పెరియార్ మంచిది అంటాడు, నల్లబట్టనే చేసుకుంటారు. ఆ పార్టీల జెండా డిఎంకే అన్న డిఎంకే నల్ల జెండానే పార్టీలేదు. అంటే ఇక్కడ కూడా ఒక నాయకుడు కావాలి. ఆ నాయకుడు బలంగా ఉంటే ఆ నాయకుడు వందల మందిని వేల మందిని సమీకరించి ఒకటిస్తే కాంప్లైంట్, వెయ్యి మంది ఇస్తే ఆర్డర్, లక్ష మంది చెప్తే చట్టం. మనము ఎన్ని చేసినా ఏమి చేసినా ఇది ప్రజాస్వామ్యం. సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల ఏళ్ళ క్రితమే ఆయన స్టోరీ చదివితే, అమ్మా నేను కొడితే గోలు కొడినే కొడతా అని మనకెందుకు రా కళ్ళు గీసుకుంటా అన్నాడు. లేదు లేదు అమ్మా నేను కొడతాను ఎట్టి పరిస్థితి అన్నాడు. ఆయనలో కసి సంకల్పం. ఆయన ఏం చేసిండు? డబ్బులు లేవు, ఇంట్లోనే బంగారం ఉన్నది, ఇంట్లో తీసుకొని పోయాడు, పది మందికి ఆ సాయం చేసిండు, సైన్యం తయారు చేసిండు, యుద్ధం చేసిండు, రాజయ్యిండు. మరి ఈ టెక్నాలజీ పెరిగింది, అంతో ఇంత మనకు విద్య వచ్చింది, జ్ఞానం వచ్చింది, ప్రొఫెసర్లు ఉన్నారు. బీసీ మండల్ కమిషను రిజర్వేషన్ వల్ల ఉద్యోగాలు వచ్చి కలెక్టర్లు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, డీజీపీలు, ఇంత వీళ్ళంతా అయిన వాళ్ళు ఈ మేధావి వర్గం ఎటుపోతుంది వీళ్ళది? వీళ్ళు ఒక్క నెల జీతం పక్కన పెడితే రాజ్యం రాదా? డబ్బులు లేదు డబ్బులు లేవంటారు. ఒక్క నెల జీతం పక్కన పెడదాం, నేను తీసుకొస్తా, ఆరు నెలల ద్వారా మనం పూర్తి మెజార్టీ అధికారంకి వస్తుంది. సోషల్ మీడియా ఉంది మన చేతిలో బ్రహ్మస్త్రం.
సోషల్ మీడియా అంటే సామాన్య చేతిలో సోషల్ మీడియా బ్రహ్మాస్త్రం. ఇప్పుడు ఒకప్పుడు జిల్లా, రాష్ట్రము, దేశము, కులము, మతం ఉండేది. ఇప్పుడు ప్రపంచమే ఒక కుటుంబం అయిపోయింది. నువ్వు తలుసుకుంటే ఈ ప్రపంచాన్ని జయించే శక్తి నీకున్నది. అది ఛత్రపతి శివాజీ పద్నాలుగేళ్ళకే రాజయ్యండు. మరి ఇప్పుడు మన యూత్ పిల్లలు ఎటు పోతారు? వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వాలి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అందరు ఉన్నారు పిల్లలు, నేనున్నా, నా పేరు చీపురు మల్లేష్ యాదవ్. నేను బీసీ ఉద్యమంలో ఆర్ కృష్ణయ్యతోటి చాలా తిరిగినా, కానీ ఆయన ఉద్యమం రకంగా పోతుంది. నేను గమనించిన, నేను గ్రామాలు తిరిగిన, మూడు వేల గ్రామాలలో గ్రామ సభలు పెట్టి గద్దెలు కట్టి జెండా ఎగిరేసిన బీసీ సప్లాన్ ఉద్యమాన్ని నేనే మొదలుపెట్టిన. రెండు వేల పన్నెండు ఇందిరా పార్క్లో ధర్నా చేస్తే నాకు ఆడ ఎవరు లేరు, ఒక ఇరవై మంది వచ్చారు. ఇరవై మంది గారు ఒక్కనే దీక్ష చేస్తాను కూకున్నాడు ఆయన. కూస్తే ఎన్టీవీ లైవ్ ఇచ్చింది మొత్తం నాకు లైవ్. మరణ శాసనం ప్రభుత్వానికి మరో ఉద్యమ నేత సప్లాన్ ఇచ్చే ఒక మొత్తం ఆ ఏరియా మొత్తం ఫోన్ చేసింది నాకు. అక్కడి నుంచి అరే నువ్వు బాగా చేస్తున్నావు అని చెప్పి రవీంద్రబాద్లో ప్రోగ్రాం పెట్టిన, రెండు వేల మంది నిండిరడ, ఒక్క రూపాయి లేకున్నా వచ్చిర్రు. అక్కడ ఆడ ఏం చేసిండాడ, పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టకపోతే పార్టీ పెడతా అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చినాం అక్కడ. నేను కూడా మందకృష్ణను ఆరు కృష్ణ రెండు వేల పన్నెండులో పార్టీ పెట్టాలని పదిసార్లు మీటింగ్ పెట్టినాం. ఎందుకు చెప్తానంటే రెండు వేల పద్నాలుగు ఏడాదికో రెండుకు తెలంగాణ వస్తుంది. తెలంగాణ వస్తే మనం ఎటు పోతుంది అధికారం? మనం పార్టీ పెట్టి మనం కొట్లాడితే ఓ ముప్పై మంది ఎమ్మెల్యేం అయితే అప్పుడు మన కంట్రోల్ ఉంటుంది. మనం లోపల లేకపోతే, మనం బయట ఉంటే ఆ లోపల మన వ్యతిరేకులు ఉండి మనకి వ్యతిరేకమైన చట్టాలు వస్తున్నాయి. ఇప్పుడు మన మోడీ ఉన్నాడు, నేను ఓబీసీని, నేను ప్రధానమంత్రిని అయినా అంటాడు. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఏందనుకుంటున్నావు? తమాషా అదేమన్నా ఎంత దుర్మార్గం అది. రాజ్యాంగంలో ఏమనున్నది? ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్ అని రిజర్వేషన్ లేదు, క్యాస్ట్కు ఉన్నాయి. ఈ క్యాస్ట్కు వివక్ష ఉంది కాబట్టి, ఈ క్యాస్ట్లకు వెనుకబడి వీళ్ళకి వివక్ష ఉంది, విద్యకు ఉంది కాబట్టి క్యాస్ట్ పేరు మీద రిజర్వేషన్ ఉంటే ఈ పార్లమెంట్లో వాళ్ళ మెజార్టీ ఉంది కాబట్టి రిజర్వేషన్ పెట్టి ఈబీ ఈడబ్ల్యూఎస్ ఇలా బీసీ గొంతు కోస్తున్నారు. ఉద్యమాలు లేవు. ఈడబ్ల్యూఎస్ ఇక్కడ చట్టం చేస్తున్నా అంటే గవర్నమెంట్ భయపడాలి. మనం చర్చా వేదికలు మనం అనుకుంటున్నాం, కాదు కాదు. దయచేసి నేను ఎవరైనా కానీ ఒక వంద మంది, వంద నియోజకవర్గ వంద ఆరు వందల ముప్పై మండలాలు ఉన్నాయి. ఆరు వందల ముప్పై మండలాల్లో ఒక్కొక్క పేరు తీసుకోవాలి. ఆ ఆరు వందల ముప్పై మందిని కూర్చునే పెట్టాలి, వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వాలి. ఆ తర్వాత వాళ్ళందరూ పోయి ప్రతి గ్రామానికి తీసుకొస్తారు ఒక ఇరవై, అంటే పన్నెండు గ్రామాల నుంచి ఒక్కొక్కరు రావాలి గ్రామానికి, పన్నెండు వేల మంది. వాళ్ళకు మనం ఉపదేశం ఇవ్వాలి. ఆ పన్నెండు వేల మంది వచ్చి ఒక పది లక్షల మంది మీటింగ్ పెట్టాలి. అప్పుడు మోడీ కాదు, పార్లమెంటు రాత్రి పొద్దు పొద్దున పెట్టి చట్టం రద్దు చేస్తాడు. తమిళనాడులో జల్లికట్టు ఉద్యమము రద్దు చేస్తే ఒక లక్ష మంది గ్రౌండ్లో కూర్చొని మాట్లాడితే తెల్లారే పోయి రద్దు చేసి మీ ఇదే మీ పండుగ, మీకు చట్టబద్ధమే, మీరు చేసుకోవద్దు అని చెప్పారు. అంటే ఇది ప్రజాస్వామ్యం కాబట్టి మన ఓటును ప్రభావితం చేయకపోతే జనాన్ని జనము ఓటేమో వేరే రకంగా పోతున్నాయి.
నువ్వు పబ్లిక్లా గ్రామాన్ని చూసి సర్పంచ్ కదా. నేను సర్పంచ్ అయినప్పుడు ఏం చేసిన, నేను మా యాదవులను ఒకటి చేసిన ఫస్ట్, తర్వాత గౌన్లను చేసిన, మా దిక్కు తిప్పుకున్నా, తర్వాత ముదిరాజులు వచ్చేసారు. ఈ ముగ్గురు రాగానే ఎస్సీలు వచ్చేసారు, అయిపోయింది ఇక. అరే వీడికి గెలుస్తాడని చెప్పి ముత్తిరెడ్డి మా ఎమ్మెల్యే, జనగాం ఎమ్మెల్యే ముత్తిరెడ్డి అని అధికార పార్టీ. అరే వాడు సీఎం, నన్ను సీఎం అంటారు, నన్ను చీపురు మల్లేశం అంటే సీఎం సీఎం అంటారు. అరే వాడు సీఎం గెలిస్తే వాడు అరే వాడు పెద్ద ముదురు రావద్దు తలకాయ నొప్పి అని చెప్పి అందరికీ ఫోన్ చేసి సీఎంకు మీరు ఓటేయద్దు, ఇగో నేను బీఆర్ఎస్ అభ్యర్థిని పెడుతున్నా, ఈయనగే మీకు వేయాలన్నాడు. వేసి వాడు తిరిగిండు, ముత్తిరెడ్డి పెట్టిన అభ్యర్థి తిరిగిండు. తిరిగిన సీఎం సీఎం అన్న వరకు అబ్బు నా ఇల్లు ఇల్లు నా నాకు నష్టమైతే వాడే ఉంటాడు. అంటే ముత్తిరెడ్డి పెట్టిన అభ్యర్థి నా దెబ్బకి విడ్రా అయిపోయి నేను వెయ్యి వెయ్యి ఓట్లతో గెలిచిన. నేను ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు, మందు పోయలేదు, ఏది చేయలేదు, చందలు ఇచ్చారు నాకు. అంటే నాకు ఇరవై ఏళ్ళుగా రాజకీయంగా నాకు అనుభవం ఉంది. కేసీఆర్ తోటి కూడా ఆరు సంవత్సరాలు నేను ఉన్నా. హరీష్ రావు కానీ తెలంగాణ ఎట్లా ఉద్యమం వచ్చింది, టీఆర్ఎస్ ఎట్లా పెంచిండు, ఏ విధంగా చేసిన, ఆరు కూర్చొని తిరిగినా, మంద కూర్చొని తిరిగినా, తెలంగాణ మొత్తం తిరిగినా. నేను ఏంటంటే విషయం ఏంటంటే ఇప్పుడు మన తీర్మానం వల్ల వచ్చిండు ఇప్పుడు, సరే ఏదో మంచిగా బాగానే చేస్తాం, బాగా చేస్తాం. కానీ ఇది రేపు ఎలక్షన్లో లోకల్ పార్టీ ఎలక్షన్లో రాజకీయ పార్టీ పెట్టాలి. రాజకీయ పార్టీ పెడితే ఏమవుతుందంటే ఎంపీటీసీలకు మనం బీఫామ్లు ఇవ్వాలి, జడ్పీటీసీలకు బీఫామ్లు ఇవ్వాలి. వీళ్ళు ఏమవుతారు, ఓడినా గెలిచినా భావాజాల వ్యాప్తి గ్రామాలలో మాస్లకు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే ఈ పునాది పడితే రేపు అసెంబ్లీకి మనం ఉపయోగపడుతుంది. నువ్వు డైరెక్ట్గా అసెంబ్లీకి పోతే భావాజాలము ఓటర్లకు చైతన్యం కానంత కాలము నువ్వు ఎన్ని చేసినా కాదు. ఉత్తరాదిలేమో సోషలిస్ట్ ఉద్యమాలు నడిచి ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్, పాశ్వాను వీళ్ళంతా చైతన్యమై పార్టీ పెట్టి అధికారంకి వచ్చారు. మేము ఢిల్లీలో ఆర్కృష్ణ తోటి ధర్నా చేస్తుంటే గేట్ కాడ పట్టుకుంటా అంటే ములాయం సింగ్ యాదవ్ తిట్టిండు, ఏ యూఎస్ పిల్ల బెగ్గింగ్ నాన్ సెన్స్, పార్టీ లగో, పార్టీ పెట్టి పార్లమెంటుకు రా, అసెంబ్లీ పో, గీడేముందిరా గేట్ కాడ, గీడే పెట్టి పడదిగుతున్నట్టునే. మామూలుగా ముఖ్యమంత్రి అయితే ఢిల్లీ పట్టించుకుంటుంది మొత్తం బ్రాహ్మణిజం అయినా. మేము పార్లమెంట్లో ఉన్నాం కాబట్టి మహిళా బిల్లును ఆపినాం ఇరవై ఏళ్ళు. సబ్ కోటా, బీసీలకు సబ్ కోటా లేకపోతే కుదరని చెప్పి మొత్తం లాల్ ప్రసాద్ మొత్తం పార్లమెంట్ ఆగమంగా చేస్తే అది ఆగింది. ఉన్నది పార్లమెంట్లో చేసిన వాళ్ళ మెజార్టీ ఉంది కాబట్టి. అంటే లోపల ఉండాలన్నమాట ఈ మేధావి వర్గం ఎవరైనా కానీ యాక్షన్. మనం గంట సేపు ముచ్చట చెప్తే ఎవరికి నచ్చలేదు. ఇప్పుడు మంచి మంచి సినిమాలు చూస్తలేడు, గంట గంట చెప్తే వాళ్ళకి అర్థం కాదు. నేను గ్రామాల్లో చూసినా కదా. అందుకే మనం ఏం చేయాలంటే సురేష్ అన్న మీరు తిరుమల మనలకు చెప్పాలి, రాజకీయ పార్టీ పెట్టకుండా బీసీలకు రాజ్యం రాదు. రాజకీయ పార్టీ ద్వారానే చైతన్యం, ఆ చైతన్యం ఓటుగా మారుతుంది, ఓటు సీటుగా మారుతుంది, ఆ సీటే అధికారంగా మారితే అప్పుడు మనలకు సంతకం పెట్టుకోవచ్చు.
ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో రెడ్లందరూ కలిసి రేవంత్ రెడ్డి ముంగడ పెట్టి రెడ్డి రాజ్యం తెచ్చుకున్నారు. కేసీఆర్ ముందు పెట్టి ఎల్మలు పెట్టి ఎల్మ రాజ్యం తెచ్చుకున్నారు. మరి మనము బీసీలో ముంగడ పెట్టి మనం బీసీ రాజ్యం తెచ్చుకోవాలి కదా. తెచ్చురాకపోతే మళ్ళీ ఎలక్షన్ వస్తే మళ్ళీ ఇంకోటి అయితే మళ్ళీ మన తెల్లారి మనం గిట్ల అంటాం. కాబట్టి దయచేసి యూత్ నేను చెప్తాను కదా, ఒకవేళ ఈ లోకల్ బాడీ మూడు నెలల లోపు ఎవరు పార్టీ పెట్టకపోయినా నేనే తెలంగాణ సామాజిక సమితి పార్టీ నాది, నేనే పోటీ చేసి గెలుస్తున్నా జడ్పీటీసీగా. పన్నెండు మంది రెడీ, సిద్ది సిద్దిపేట జిల్లాలో పన్నెండు మంది రెడీ చేసిన నా ప్లాన్ చెప్తా మీకు. ఇక ఈ పన్నెండు మంది మీద పోటీ చేపిస్తా. ఒకవేళ పన్నెండు మంది నేను పోటీ చేస్తే బీఆర్ఎస్కి నష్టం అంటే పొత్తుకొస్తాడు. వాళ్ళు చర్చిస్తా, ఆ పొత్తు చెప్పు ఎన్ని సీట్లు, ఏ నువ్వు కానీ గెలవవు, నీకు ఆరు సీట్లు ఇస్తాం, ఓకే ఆరు తగ్గిస్తా, ఈ ఆరు ఆరుకు మనిషికి మూడు కోట్లు తగ్గిస్తా, లేకపోతే నేను పన్నెండు మంది లేబెడతా, నిన్ను చెడగొడతా, నిన్ను దించుతావని ఎక్కిస్తా. కాళేశ్వరం అట్నే చేసిండు. కాళేశ్వరం పార్టీ పెట్టినప్పుడు నూట ఇరవై సీట్ల కాంగ్రెస్ ఓడిపోయింది, కానీ బీఎస్పీ డిపాజిట్ పోయింది. కానీ కాళేశ్వరం ఏమంటాడు, నేను గెలవకుండా మంచిదే, అరే నేను దించినా వీని ఎక్కించిన అన్నాడు. నెక్స్ట్ ఏమైంది, అరే వీనితో పొత్తు లేకపోతే మనం మునిగిపోతామని పొత్తు పెట్టుకున్నారు. పొత్తు పెట్టుకుని అధికారానికి వచ్చిండు, తర్వాత పూర్తి పూర్తి మెజార్టీలో వచ్చిండు. అట్లా యూపీని ఎనభై సీట్లున్న యూపీని బ్రాహ్మణిజాన్ని దాన్ని అక్కడ కైవసం చేసినప్పుడు నువ్వు రాజకీయం మాట్లాడకుండా రాజకీయం చేయకుండా నువ్వు ఎన్ని ముచ్చట్లు పెట్టు, సంగీతానికి చింతకారాలే కట్టె తీసుకునే కొత్త రాలుతాయి. రాజకీయ పార్టీ పెట్టి యుద్ధం చేస్తేనే, ఓట్లు వేసుకుంటేనే జిల్లా పరిషత్కో మండల పరిషత్కో అసెంబ్లీకో పార్లమెంటుకో పోతే మన గురించి మనవాడు మాట్లాడతాడు. ఇప్పుడు ఇటు ఇప్పుడు మోడీ ఉన్నాడు ఓబీసీ, కానీ ఆర్ఎస్ఎస్ అంటే ఈయన టీవీ, ఆర్ఎస్ఎస్ రిమోట్, ఆ రిమోట్ అక్కడ వస్తే ఇక్కడ టీవీ పనిచేస్తుంది. బిల్లు పెట్టమని బిల్లు పెట్టిండు. మనము చైతన్యం కావాలి. ఇప్పుడు యూత్ ఉన్నారు కదా మీరు, నేను చెప్తా రాజకీయంగా నేను నాకు గ్రామాల నుంచి ఢిల్లీ దాకా పోయినా, ఢిల్లీ నుంచి గ్రామాలకు వచ్చిన రాజకీయం గెలిచేవా గెలిస్తేనేమో ఇప్పుడు నా ప్లాన్ అదే. ఎవరు నేను మళ్ళీ కూడా చెప్పింది, నేను ఇంకా చెప్తా, లేకపోతే పార్టీ పెట్టి సిద్ధి జన మన కొమరవెల్లిలో కానీ చేర్యాల కానీ జడ్పీటీసీ గెలిస్తే ఒక గెలుపు అమాస చీకట్లో ఒక చిన్న దీపం అది ఎంతో దూరం వెలిగిస్తుంది. చిన్న చిన్న విజయాలే పెద్ద విజయాలకు దారి తీస్తాయి. అందుకే నువ్వు చిన్న చిన్న కానీ మీరు వెతకాలి. ఎక్కడెక్కడ గ్రామాలలో మండలాల్లో సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కుల సంఘాలు పనిచేసే వాళ్ళు దమ్ములు ఉన్నారు. ఒక్కొక్కడు కోటి రూపాయలు తీస్తారు. పది లక్షలు అంటే ఉత్తా ఖర్చు పెడతారు దావతులకు. పిల్లలు మనోళ్ళు పని లేక డ్రగ్స్ గంజాయి తాగుతారు. అందుకు మనం శిక్షణ మనం ఏం చేయాలంటే ఒక ఇరవై ఎకరాల ఓపెన్ ల్యాండ్ లీజు తీసుకోవాలి, అక్కడ షెడ్లు వేయాలి. షెడ్లు వేసి అక్కడ ఐదు వేల మందిని కూర్చుని పెట్టి ట్రైనింగ్ ఇస్తుండాలి. అప్పుడు చైతన్యమై వీళ్ళు గ్రామాలకు పోయి లక్షల మంది చైతన్యం అయితే అప్పుడు రాజ్యం వస్తుంది. ఇందుకోసం అందరు కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ జై బీసీ, జై తెలంగాణ.